హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఈరోజు టర్కీ ఎయిర్పోర్ట్లో ఉన్నామని చెప్పాం కదా పాత వీడియోలో. ఇక్కడ నుంచి ముంబైకి అయితే బయలుదేరుతున్నాము. ముంబైకి బయలుదేరే ముందు ఒకసారి మళ్ళీ విజిట్ చేద్దాం ఎయిర్పోర్ట్. నిన్న ఫోన్ వీడియోలో మనం అయితే మాట్లాడుకున్నాం 2 విస్కీ బాటిల్ తీసుకుంటామని. ఈరోజు ఆ విస్కీ బాటిల్ తీసుకున్నాం చూడండి. మొత్తం 4 బాటిల్ తీసుకున్నాం. రాక్ మందు ఇది టర్కీలోనే స్పెషల్ అనమాట. టర్కీలోనే దొరుకుతుంది, వేరే చోట ఎక్కడ దొరకదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ముందు ప్రీవియస్ 2 వీడియోస్ పెట్టాము, ఇది పార్ట్ 3 వీడియో. ఆ వీడియోలు కూడా కంపల్సరీ చూడండి, చాలా బాగుంటాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లాస్ట్ ఎండ్ స్క్రీన్లో కూడా వస్తుంది వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే బాటిల్ తీసుకుని బిల్ వేయించుకున్నాము. పాస్పోర్ట్ అయితే ఇవ్వాలి, బాటిల్ తీసుకోవడానికి పాస్పోర్ట్ ఇవ్వాలి. పాస్పోర్ట్ స్కాన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బ్రాందీ బాటిల్స్ అనేవి ఇస్తారు.
You want a more bed?
Yeah.
You want double or
Double double?
Double? Double. Okay. These are students.
Thank you.
Thank you. Good day. Bye.
I will come back. Another two.
అయితే 4 బాటిల్ తీసుకున్నాం ఉన్నాం కదా, కానీ డబ్బులు అయితే 2 బాటిల్కే సరిపోయాయి. అందు గురించి మళ్ళీ వెస్టర్న్ యూనియన్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్స్చేంజ్ చేయాలి, మనీ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే 2 బాటిల్ తీసుకుంటాం అనమాట. వెస్టర్న్ యూనియన్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎంత ఉన్నాయి అడిగినారు మీ దగ్గర india డబ్బులు?
కాదు కాదు, అలా కాదు. రేట్ చూపిస్తాను.
రేటు
How much? 3,500.
2500. Money exchange చేసుకుని బాటిల్ తీసుకుని బ్యాగ్లో చదువుకుని బయలుదేరిపోయాము. మేమైతే ఇక్కడ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. గేట్ నెంబర్ 3 దగ్గరికి వెళ్ళాలి. గేట్ నెంబర్ 3 దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఇండిగో ఫ్లైట్ మాది. ఇండిగో ఫ్లైట్ ఎక్కి ముంబైలో ల్యాండ్ అవుతాం అనమాట. ఈ ఎస్కలేటర్లో దీని మీద నుంచుంటే చాలు తీసుకెళ్ళిపోతాయి చూడండి. అది స్లోగా వెళ్తున్నాయి కాబట్టి ఇంకా నడుస్తున్నారు, లేకపోతే దాని మీద నుంచుంటే అదే తీసుకెళ్ళిపోతాయి ఆడికి. మేము గేట్ నెంబర్ 3 దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాము. వాళ్ళు ఫ్లైట్ వచ్చిన తర్వాత పిలుస్తారు, పిలిచిన తర్వాత లోపలికి వెళ్ళిపోవడమే. ఇదంతా ఏ గేట్గా గేట్ దగ్గర ఉంటాం అనమాట. ఫ్లైట్లోకి అయితే వస్తున్నాము. ఇండిగో ఫ్లైట్ చాలా పెద్ద ఫ్లైట్. ఇక్కడ నుంచి ముంబై 8 అవర్స్ జర్నీ ఫ్రెండ్స్. 8 గంటలు ఫ్లైట్లో కూర్చోాలన్నమాట. మామూలుగా ఫ్లైట్ ఎక్కితే సరదాగా ఉంటుంది అనుకుంటారు, కానీ దోల తీరిపోద్ది. 8 గంటలు ఫ్లైట్లో కూర్చోాలంటే సౌండ్కి చెవులు ఏమంటాయి అనమాట. నా సీట్ నెంబరు 42.
42.
ఆ సీట్ నెంబర్ ఎత్తుతాం అనమాట, 42 సీటు. ఎవరి సీట్ నెంబర్ వాళ్ళు ఎత్తుకొని అందులో కూర్చోవడమే, లేకపోతే ఎయిర్ హోస్టెస్ ఉంటారు, వాళ్ళు పిలిస్తే వాళ్ళు తీసుకెళ్ళి సీట్లో కూర్చోబెడతారనమాట. మొత్తం చూడండి ఫ్లైట్ అంతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా అనిపించింది అన్నది. మొత్తం 570 సిట్టింగ్ అని చెప్పారు. మొత్తం ఫ్లైట్ అంతా 570 సిట్టింగ్, ఒక సీటు కూడా ఖాళీ లేదు. మొత్తం అంతా ఫుల్ అయిపోయారు. ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవడానికి రెడీ అవుతుంది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత 8 గంటలు ఫ్లైట్లోనే కూర్చోవాలి. మొత్తం సిట్టింగ్ చాలా పెద్ద ఫ్లైట్. ఫ్లైట్ అయితే చూడండి, ఫ్లైట్ టేకాఫ్కి రెడీ అవుతుంది. మొత్తం లగేజ్ అంతా పైన చదివేస్తున్నారు. హ్యాండ్ లగేజ్ అంతా, హ్యాండ్ లగేజ్ మొత్తం ఏ రకంగా చదువుతుంది చూడండి. నెక్స్ట్ వీడియో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో కావాలని. ముంబై నుంచి విశాఖపట్నం వరకు జర్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. మీరు కామెంట్ చేస్తే అదైనా, కామెంట్ చేయకపోతే నెక్స్ట్ వీడియో అన్నది ఇంకా ఆపేస్తాను ఈ వీడియోతో. మూడో వీడియో ఇది, మా జర్నీలో 3 వీడియోలు, మూడో వీడియో ఇది. మొత్తం లగేజ్ మొత్తం అందులో పెట్టేసి పైకి డోర్లు చూడండి ఏ రకంగా ఇచ్చేస్తున్నారు అన్నది. ఫ్లైట్ అయితే టైం ఉంది టేక్ ఆఫ్కి. చూడండి ఫ్లైట్ మొత్తం అంతా సైలెంట్ మూడ్లో ఉన్నాం, అంతా కూడా సైలెంట్ అయిపోయారు. సేఫ్టీ బెల్ట్ వేసుకుని టేకప్ అయితే రెడీ అయిపోయింది ఫ్లైట్. ఫ్లైట్ టేకప్ అయిపోయింది. ఫ్లైట్ టేకప్ అయిపోయినా ఒక గంట తర్వాత మాకైతే డిన్నర్ తెచ్చారు. డిన్నర్ చూడండి, డిన్నర్ ఏమి ఇచ్చారు అన్నది. మన ఇండియన్ ఫ్లైట్ కాబట్టి, ఇండిగో ఫ్లైట్ కాబట్టి ఇండియన్ డిన్నర్ ఇచ్చారు ఫుడ్. ఈ ఫ్లైట్లో పర్చేస్ ఫుడ్ కూడా ఉన్నది, కొంతమంది కొనుక్కోవచ్చు అనమాట, పర్చేస్ చేసుకోవచ్చు ఏం కావాల్సిన. మాకైతే టికెట్లో ఇంక్లూడ్ అయింది కాబట్టి ఆల్రెడీ ఫుడ్ తెచ్చిచ్చారు. మా ఫుడ్ చూడండి, చికెను, రైసు, పప్పు. కింద చూస్తే మనకి తోటకూర పాలకూర వేసారు. తోటకూర పాలకూర తెలీదు. స్పూన్ చూడండి, స్పూన్స్ తినకముందే తేలికొచ్చేస్తుంది. స్పూన్స్ ఉండే చెక్క స్పూన్స్. ఇదన్నమాట మా ఫుడ్. బ్రెడ్ స్పూన్స్ చాలా బాగున్నాయి, చెక్కతో చేశారు స్పూన్స్. ముంబైలో దిగాం ఫ్రెండ్స్. అయితే ముంబై వచ్చాం. ఫ్లైట్ ఇదిగో ముంబైలో దిగ్గానే వర్షమే స్టార్ట్ అయింది, ఫుల్ వర్షం. ముంబై ఎయిర్పోర్ట్ చూడండి, బయటకు వస్తున్నాం, ఎగ్జిట్ అవుతున్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ముగిద్దాం. ముంబై ఎయిర్పోర్ట్ కొద్దిగా చూసేద్దాం. ఇది బయటికి వస్తాం. మన సాంప్రదాయాలు సంస్కృతులు అయితే మన ఎయిర్పోర్ట్లో పుష్కలంగా ఉంటాయి ఎక్కడికక్కడ చూసినట్లయితే. అయితే ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్ మీద ముంబై ఎయిర్పోర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కింద మ్యాట్ ఏంటి, మన నీట్నెస్ ఏంటి, ఫారెన్ ఎయిర్పోర్ట్ కన్నా మన india ఎయిర్పోర్టే చాలా నచ్చింది నాకు. ఏ ఎయిర్పోర్ట్ బాగున్నదన్న కామెంట్ చేయండి. మీరు india నుంచి చూస్తే india లో బయటకు వచ్చిన తర్వాత ఇదే మొత్తం. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా షాపింగ్, బ్రాందీ, మందు, విస్కీ అన్ని కామన్. ఎయిర్పోర్ట్లో అన్నాక ముందే ఎక్కువ ఉంటుంది. కనవాట్ల గంట ముందే చీపు కూడా ముందే కనవాన్ని రేట్లు చాలా రేట్లు ఉంటాయి చాక్లెట్లు గట్టని. చూడండి పక్కన వైన్ బాటిల్ అయ్యి. ఇక్కడ నుంచి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మేము డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో తర్వాత అక్కడ నుంచి విశాఖపట్నం ఫ్లైట్ ఎక్కుతాం అనమాట. డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ వరకు చూద్దాం.
ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఎయిర్పోర్ట్ లోపల షాపింగ్ అనమాట. లగేజ్ దగ్గరికి వచ్చాము, లగేజ్ తీసుకుంటాం ఇక్కడ. ఇదే లగేజ్ కన్వేర్, ఈ కన్వేర్ మీద తిరుగుతూ ఉంటుంది లగేజ్. ఈ కన్వేర్ మీద లగేజ్ తీసుకోవాలి. ఫ్లైట్లోంచి కన్వేర్ మీద పంపేస్తారు. లగేజ్ తీసుకుని బయలుదేరిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ముంబై ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. మా జర్నీ ఇక్కడితో పూర్తయింది. టర్కీ నుంచి ముంబై ఎయిర్పోర్ట్కి 3 వీడియోలు చేశాను. ప్రీవియస్ వీడియోలు 2 వీడియోలు లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, చాలా బాగా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది. Thank you for watching.